Make My Baby Genius School.
So ఇక్కడ తిరుపతిలో ఉన్న మేక్ my baby genius స్కూల్లో ఉన్నాము. కొంతమంది పేరెంట్స్ ఉన్నారు, ఏం మాట్లాడతారో చూసేద్దాం. మీ పేరేంటి?
నా పేరు తేజస్విని.
మీ పేరు?
సునీల్ కుమార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
We are from Tirupati, local అనమాట.
బాబు పేరు?
పునర్విక్ తేజ్.
పునర్విక్ తేజ్. ఓకే.
సో యాక్చువల్లీ ఇక్కడ ఉంది అని మాకు తెలిసింది ఫస్ట్ మా సిస్టర్ వాళ్ళ డాటర్ని ఇక్కడ జాయిన్ చేస్తున్నారనమాట ఫర్ సమ్మర్ క్యాంప్. వేరే బ్రాంచ్ ఉంది ఇక్కడ, సో అక్కడ జాయిన్ చేసాము. సో మేమే అంతే, అప్పుడు తను Guinness World of World Records వచ్చింది తనకి, వేమన పద్యాలు హండ్రెడ్ పద్యాలు చెప్పింది తను at the age of three years అప్పుడు. సో అది ఇన్స్పైరింగ్గా ఉన్నిందనమాట మాకు. సో మేము మా బేబీని అక్కడే జాయిన్ చేయాలి అన్న ప్లానింగ్లోనే ఉన్నాం. అంటే ఓన్లీ ఫర్ సమ్మర్ క్యాంప్ అనుకున్నాం ఫస్ట్లో. తర్వాత మాకు ఇక్కడ స్టార్ట్ అయ్యాక మాకు ఒక పాంప్లెట్ వచ్చింది. సో అప్పుడు ఇక్కడ స్టార్ట్ అయ్యారని తెలిసి మేము ఇక్కడ వచ్చి మాట్లాడామన్నమాట. సో యాక్చువల్లీ ఫర్ బేబీకి అయితే నార్మల్గా మేము కరోనా టైంలో స్కూలింగ్ ఏం జాయిన్ చేయలేదు. సో తను చాలా ల్యాగ్లో, అంటే అందరి పిల్లలకన్నా ల్యాగ్లో ఉంటాడేమో అని అనుకున్నాం. కాకపోతే ఇంట్లో మేము ట్రైన్ చేసేవాళ్ళం, జస్ట్ ఏంటంటే వాడు నోటీస్ చేసేవాడు అంతే, బై రా రాసేది అదంతా అంత వచ్చేది కాదు. సో ఇక్కడ జాయిన్ చేసిన తర్వాత చాలా ఫాస్ట్గా పికప్ అయ్యాడు. ఇప్పుడు అట్ the time వాడు ఎల్కేజీ యూకేజీ బోత్ జా ఒకేసారి చదువుతున్నాడు.
మీకు ఏమైనా వచ్చి మమ్మీ ఇలా స్కూల్లో చెప్పారు, ఇలా ఈ డౌట్స్ అడిగారు, ఇది చెప్పారు, అది అని ఏమైనా
చెప్తాడు చెప్తాడు బెడ్ టైంలో భగవద్గీత వాళ్ళ డాడీకి చెప్తూ చెప్పమని చెప్తాడు, అంతా చెప్తాడు.
భగవద్గీత, వేమన పద్యాలు అవన్నీ కూడా చెప్తాడు.
స్టడీ పరంగా రిజల్ట్ ఎలా వచ్చినాయి?
సూపర్, బాగా చదువుతాడు.
ఇప్పుడు మీరు english, తెలుగు ఏం చదవమన్నా చదవగలుగుతాడా?
అంటే తనే అడుగుతాడు ఫస్ట్ ఏంటిది, నేర్చుకున్న వెంటనే తను అదే మళ్ళీ ప్రొనౌన్స్ చేయడం, చెప్పడం, నెక్స్ట్ టైం ఎక్కడన్నా చూసినప్పుడు మనకు మళ్ళీ అది చెప్పడం, అలాంటివి చాలా బాగుంది.
మీరేమైనా చెప్తారా బాబు గురించి?
ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా డెవలప్ అయ్యాడు. యాక్చువల్గా కరోనా టైంలో మేము స్కూలింగ్ చేయలేదన్నమాట. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత కూడా తను వేమన పద్యాలు చెప్పడం కానీ, భగవద్గీత చెప్పడం కానీ అవన్నీ చేసేవాడు. తనకు మాకు తెలిసి, అంటే మా బేబీ కాబట్టి గ్రాస్పింగ్ పవర్ చాలా బాగుంది. ఒకసారి చెప్తే తను ఈజీగా గ్రాస్ప్ చేస్తాడు. ఇంటికాడికి వచ్చి కూడా అలానే చెప్తా ఉంటాడు. అంతా బాగా ఉందన్నమాట.
ఎప్పుడైనా స్కూల్కి వచ్చేటప్పుడు ఏడవడం కానీ నేను వెళ్ళను ఏమైనా చెప్పారా?
నో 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 అలా అంతా ఏముండలేదు, అలా అంతా ఏం లేదు, బాగుంది, యాక్టివ్గానే వస్తాడు, అంతా నేర్చుకుంటాడు.
కొట్టేదంతా ఏం లేదు.
స్కూల్లో మేడం వాళ్ళు చెప్పింది మేడం వాళ్ళతో అన్నీ షేర్ చేసుకుంటాడు. తిను ఎలాగంటే ఇప్పుడు స్కూల్లో ఏం జరిగిందో ఇంటికి వచ్చే పేరెంట్స్తో ఎలా షేర్ చేసుకుంటారో పిల్లలు, సో ఇంట్లో ఏం జరిగిందో తీసుకెళ్ళి వాళ్ళ మేడంతో షేర్ చేసుకుంటారు. వీళ్ళ క్లాస్ మేడం మేరీ మేడం అని ఒక మేడం ఉన్నారు, తనతో అన్నీ షేర్ చేసుకుంటాడు తను.
మేము కనీసం బైక్ కొన్నా కూడా వచ్చి వాళ్ళ మేడంకి చెప్పడు.
ఈవెన్ మా ఇంట్లో ఏదైనా చిన్న విశేషం జరిగినా అది వచ్చి వాళ్ళ మేడంకి నోటిఫై చేస్తాడు ప్రతీది. అంత జోవియల్గా ఉంటాడు అనమాట. వాళ్ళ రిసీవింగ్ కూడా చాలా బాగుంటుంది మేడం వాళ్ళు. ఇప్పుడు మేము వచ్చి మార్నింగ్ వచ్చి డ్రాప్ చేయడానికి వచ్చినప్పుడు మేడం వాళ్ళు తీసుకొని వెళ్ళడం కానీ అదంతా చాలా రిసీవింగ్ కూడా చాలా బాగుంటుంది.
బాబుకి స్టడీ కాకుండా వేరే యాక్టివిటీస్ మీద ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటుందా? ఏమైనా చేస్తాడా ఇంటికి వచ్చి డ్రాయింగ్ కానీ?
డ్రాయింగ్ డ్రాయింగ్ చేస్తాడు. తనకి స్పోర్ట్స్ కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ. సో అదంతా గేమ్స్ ఆడుకుంటుంటాడు. అదే చెప్తున్నారు మేడం, గేమ్స్ పరంగా ఇంకొక లెవెల్ ఆఫ్ యాక్టివ్గా ఉంటాడు, క్లాస్లో ఇంకో లెవెల్ ఆఫ్ యాక్టివ్గా ఉంటాడు. సో అన్ని షేడ్స్ చూపిస్తారు అని చెప్తా ఉన్నారు ఇప్పుడే.
ఓకే, మీకు సార్ గురించి ఏమైనా చెప్పాలి అనుకుంటున్నారా, భాస్కర్ సార్ గురించి?
యాక్చువల్గా సారు పరంగా అంటే చెప్పి వీళ్ళ సిస్టర్ వాళ్ళ పాపను తీసుకొని వస్తాను. ఆ పాప గిన్నీస్ బుక్ ఆఫ్ దాంతో కూడా హండ్రెడ్ వేమన పద్యాలు త్వరగా చెప్పడం, హండ్రెడ్ టైం త్వరగా చెప్పడము అవన్నీ చెప్పడం చేసింది.
భగవద్గీత కూడా
నేను make my baby genius school పెట్టారు అని చూడగానే ఫస్ట్ మేము నేరుగా సార్ దగ్గరికి వచ్చి మాట్లాడాం.
వేరే
యాక్చువల్గా మేము కూడా స్కూల్ ఫీల్డే ఉన్నాం. మన మాది ఒక స్కూల్ ఉండింది, కరోనా ముందు ఒక స్కూల్ ఉండింది, ట్యూషన్ పాయింట్ అవన్నీ ఉన్నాయి. కానీ మేక్ my baby genius పెట్టిన తర్వాత మేము ఆ స్కూల్లో ఆ స్కూల్ లేకుండా డైరెక్ట్గా ఈ స్కూల్లో చేర్పిస్తే బాబుకి ఇంకా తెలుగు అవన్నీ బాగా వస్తుంది, అన్ని words అవన్నీ కూడా బాగా నేర్చుకొని బాగా చెప్తాడు అని ఒక నాలెడ్జ్తో తెలిసిన వెంటనే వచ్చి మాట్లాడడం, జాయిన్ చేయించేసాం.
సార్ కూడా మాకు అష్యూరెన్స్ అలాగే ఇచ్చారు.
కరోనా
అంటే ఎల్కేజీ యూకేజీ ఒకేసారి అంటే వాడికి ఎలా ఉంటుందో అని మేము ఫస్ట్లో అనుకున్నాము. బట్ సేమ్ సార్ ఎలా చెప్పారో మాకు ఇప్పుడు అదే రిజల్ట్ ఉంది. తను బాగా నేర్చుకుంటున్నాడు, చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది డైలీ డైలీ. ఇప్పుడు నేను ఏదన్నా ఒక దాంట్లో తను ఏదన్నా బ్యాక్ అవుతున్నాడు అని కంప్లైంట్ ఏదన్నా చెప్తే వెంటనే తీసుకుంటారు. వెంటనే ఒక విత్ ఇన్ వన్ వీక్లో మనకు ఆ చేంజ్ అనేది కనిపిస్తుంది అనమాట తనలో.
సరే, మేడమ్స్ వాళ్ళ గురించి ఏమైనా చెప్తారా?
మేడమ్స్ వాళ్ళు చాలా బాగున్నారు, కేరింగ్ చాలా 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 బాగుంది కేరింగ్. ఇంట్లో మేము ఎలా ప్యాంపర్ చేసి మేము ఎంత బాగా చూసుకుంటామో ఇక్కడ సేమ్ అలాగే కేరింగ్ ఉందన్నమాట. సో అదే చెప్తున్నా కదా, తిను ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటున్నాడంటేనే మీకు తెలియచ్చు. అంటే పిల్లలు అంత ఈజీగా ఎవరితో కలవరు. సో తను అంత ఫ్రీగా మూవ్ అవుతున్నాడంటే వాళ్ళ అంత కేరింగ్ ఉందన్నమాట ఇక్కడ.
సో తొందరగా కనెక్ట్ అయిపోతాడు బాబు అందరితో.
కనెక్ట్ అవుతాడు అంటే టైం పడుతుంది, ఎదుటి పర్సన్ని బట్టి ఉంటుందన్నమాట. సో మేడం వాళ్ళు చాలా కేరింగ్ ఎక్కువ. మనం ఏదైనా చెప్పినా వెంటనే రియాక్ట్ ఉంటుంది. అంటే ఇది కంప్లైంట్ అన్నగా తీసుకోరనమాట. ఓకే మ్యామ్ అంతే. నెక్స్ట్ నాకు వెంటనే చేంజ్ కనిపిస్తుంది, అది మనకు వెరీ ఇంపార్టెంట్. అంటే నేను అది కంప్లైంట్ అని చెప్పిన తర్వాత దాన్ని నాకు వెంటనే రి రియాక్షన్ రావాలి, కనిపించాలి. నాకు అది వెంటనే ఇక్కడ మాకు రియాక్షన్ కనిపిస్తుంది, తనలో చేంజ్ కనిపిస్తుంది మాకు ఫస్ట్. సో అది అది బిహేవియర్ పరంగా అవ్వచ్చు, ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, చాలా మంచిగా ఉంటుంది. Very thank you for sir and Make My Baby Genius and staff also.
Sir వాళ్ళ కూతురు కూడా అశ్విని కూడా చాలా బాగా రెస్పాండ్ అవుతుంది. ఏదైనా చెప్పడం కానీ ఏదైనా ఏదవడం కానీ చాలా బాగా రెస్పాండ్ అవుతారు అశ్విని కూడా.
ఒక ఇన్సిడెంట్ జరిగింది, నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఒకసారి ఏమైందంటే దీనికి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండేవి స్టార్టింగ్ స్టార్టింగ్లో స్కూల్ జాయిన్ అయిన కొత్తలో. సో మేము తినకి బస్సు తీసేసుకున్నాం. అంటే మాకు కొంచెం నియర్ బై, బట్ మేమిద్దరు అవైలబుల్లో ఉండం అనేసి మేము అవుట్ ఆఫ్ అంటే బెంగళూరు అక్కడ ఉంటామన్నమాట. అమ్మ వాళ్ళు ఇక్కడ ఉంటారు. సో తిను అమ్మ వాళ్ళతో ఉంటాడు. సో ఒకసారి ఏమైందంటే బస్సు ఉంది ఇక్కడ, సో బస్ ఫెసిలిటీకి తీసుకున్నాం తినని. బస్లో ఫస్ట్ రోజు వచ్చేసాడు. సో సెకండ్ టైం ఏమైందంటే బస్సుకి వీడు వెళ్ళిపోయాడని చెప్పేశారు. మా సిస్టర్ వాళ్ళు వచ్చారు తీసుకెళ్ళడానికి, బస్సు వద్దని చెప్పి వాళ్ళు వచ్చారు. దీనికి కనిపించలేదు. సో ఈ బస్సు ఎక్కి వెళ్ళిపోయారు, ఆ బస్సు ఎక్కి వెళ్ళిపోయారు అని చెప్పేశారు. సో దాని తర్వాత వాళ్ళంతా తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ మేడం వాళ్ళకి పలానా అబ్బాయి కనపడట్లేదని ఇంటిమేట్ చేసిన వెంటనే, అంటే మేడం వాళ్ళు తీసుకొచ్చి తనని వాళ్ళ దగ్గర పెట్టుకొని మాకు వెంటనే రియాక్షన్ వచ్చింది. సో అంటే చాలా కేరింగ్, అంటే ఏమైందో అన్న టెన్షన్ మాకు ఒక ఫైవ్ సెక్ ఫైవ్ మినిట్స్లో ఉండేసరికి మాకు వెంటనే రియాక్షన్ వచ్చి మేడం వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చి తినని సెక్యూర్గా వాళ్ళ దగ్గరే పెట్టుకొని మళ్ళీ మమ్మల్ని పిలిపించి మాకు బాబుని తీసుకెళ్ళమని చెప్పారనమాట. సో అది ఆ తర్వాత అలా కేరింగ్ కూడా అలా ఉంటుంది.
నీ పేరేంటి?
పునర్విద్యుత్.
నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
యూకేజీ.
యూకేజీయా? నీకు ఇష్టమైన గేమ్స్ ఏమైనా ఉన్నాయా?
Running race.
Running చేస్తావా నువ్వు? ఇంకా ఫుడ్లో ఏమైనా ఏం మంచి మంచి ఫుడ్లో ఏం తింటావు? నువ్వు ఎప్పుడైనా మమ్మీ డాడీకి thanks చెప్పావా?
చెప్ప.
ఎప్పుడు చెప్పినావు? నీకు ఇష్టమైన పోయం చెప్తావా? ఒకటే చెప్పు.
పాలు పెరుగు వెన్న సనువు నెయ్యి జన్నులన్నీ అయిన చీడపాలే పాల వంటి కులము బ్రహ్మంబుగానరు విశ్వదాభిరామ వినురవేమ.
ఓ, చాలా బాగా చెప్పావు. నీకు ఎవరు పోయం నేర్పించారు?
Mary madam.
సరే, మీ ఫ్రెండ్ పేరు చెప్పు.
Kritik.
Thank you thank you so much ఈ ఆపర్చునిటీ ఇచ్చి మా మమ్మల్ని ఇంత టైం ఇచ్చి స్కూల్ గురించి సార్ గురించి చెప్పే అంత words మాకు ఇచ్చినందుకు, ఆపర్చునిటీ ఇచ్చినందుకు very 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 thankful to you. Thank you.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, triple eight six eight triple zero nine five.